Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక జీవనకైతే చైతన్య దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు శోభనం గదిలో. అప్పుడే ఇక జీవన, ఏంటి వీనికి నా గురించి తెలిసే నన్ను నమ్మించి మోసం చేశాడా అని జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, ఏంటి జీవన నాకెలా తెలుసా అని ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంద్ జీవన అయితే ఇక చాలా కోపంతో చూస్తూ ఉంటుంది. నాకు నీ ఫ్రెండ్ సోనీ వాళ్ళ లవర్ ఇక రంజిత్ ద్వారా నాకు నిజం తెలుసు. ఇక నిన్ను ఈ ఇంట్లో ఒక పని మనిషిలా చూస్తాను. నువ్వు గనుక మా వదినని కానీ అన్నయ్యని కానీ బాధ పెట్టినట్లు తెలిస్తే ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తాను. ముందుగా మా అమ్మకి ఈ విషయం నువ్వే ఇది ఇదంతా చేశావని తెలిస్తే నిన్ను ఇక ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండనివ్వదు, తెలుసు కదా, అది గుర్తు పెట్టుకొని మసులుకో అని ఇక వార్నింగ్ అయితే ఇచ్చేస్తాడు చైతన్య అయితే. అప్పుడే జీవన ఇక ఆ రోజు నైటు మొత్తం అదే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి నేను బోన్లో చిక్కినట్లు ఉన్న ఇప్పుడు ఎలుక బోన్లో చిక్కినట్లు నా పరిస్థితి కూడా అలానే అయిపోయింది. నేను ఆలోచించకుండా నిజంగానే చైతన్య నన్ను ప్రేమించాడని నేను నమ్మాను. నేను ఇక తనని పెళ్లి చేసుకోవడమే పెద్ద తప్పు. అప్పటికి నాకు ఆనంది పెళ్ళి వద్దు, అమ్మా నాన్నలు ఒప్పించాక అన్నీ తెలిసాక చేసుకుందు కానీ అని చెప్పింది. కానీ నేను తీసిన గూతిలో నేనే పడ్డాను అని జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఉదయాన్నే ఇక అలానే పడుకొని ఉంటుంది. అప్పుడే ఆనంది ఇంట్లో అన్ని పూజలు జరిపించి ఇక కాఫీ తీసుకువచ్చి సునందకి ఇస్తుంది. అప్పుడే సునంద, ఏంటి ఆనంది ఇంకా జీవన లేవలేదా, తలంటు పోసుకోవాలి కదా అని అంటూ ఉంటుంది ఇక సునంద అయితే. అప్పుడే ఇక చైతన్య, లేదమ్మా ఇంకా జీవన లేవలేదు అని చెప్పగానే ఇక ఆనంది రూమ్లోకి వెళ్ళి, ఏంటి జీవన ఇది మన ఇల్లు కాదు కదా, ఇది అత్తవారిల్లు, అత్తవారిల్లు చేపట్టి ఉదయాన్నే లేవాలి, ఇక మన ఇంట్లో లాగా పొద్దెక్కేదాకా పడుకోకూడదు అని జీవనకి ఆనంది చెప్పగానే ఇక జీవన చాలా కోపంతో, ఏంటే నువ్వెవరు నాకు చెప్పడానికి అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అన్న మాటలు జీవనకి గుర్తుకు వస్తాయి. ఇప్పుడు నేను ఆనందిని ఒక్క మాట అన్నా చైతన్య విన్నాడంటే నా బండారం బయట పెడతాడు, లేదు అలా జరగకూడదు అని ఇక జీవన సరే ఆనంది ఇప్పుడే ఉదయ స్నానం చేసి వస్తాను అని ఇక జీవన చెప్పేస్తుంది. ఇప్పుడు ఆనంది, ఏంటి జీవన ఒక్కసారే కోప్పడింది, వెంటనే తన కోపాన్ని చల్లార్చుకొని మంచిగా మాట్లాడడం ఏంటి అని ఇక ఏంటో ఈ జీవన ఏమీ అర్థం కాదు అని ఆనంది తన మనసులో అనుకుని వెంటనే కిందికి వెళ్తుంది. అప్పుడే ఇక జీవన ఫ్రెష్ అప్ అయి రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి నాకు ఈ ఇంట్లో పరిస్థితి చూస్తుంటే భయంగా ఉంది. ఎప్పుడు ఆ సునందకి నా విషయం తెలిస్తే ఇక అంతే. తను లేడీగా ఉన్న పులి, తను మాత్రం నిజం తెలిసిందంటే నన్ను మిగుల్చదు అని అంటూ ఉంటూ అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఇక ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య లేని టైం చూ లేని టైం చూసి ఇక ఆ ఆదిత్యని ముందుగా లేపేయాలి, ఆ తర్వాత ఆనంది సంగతి చూడాలి. ఇక ఆ ఆదిత్యనే ఈ ఇంట్లో ఎవ్వరికి ఇక తను లేడని తెలిసిన తర్వాత ఆదిత్యతో వెనకాల ఉన్న ఈ ఈ మ్యాటర్ కూడా ఎవరికీ తెలియదు. ఇక ఎప్పటికీ అది ఇక చైతన్య మనసులోనే దాగుండిపోతుంది. అతనే లేకపోతే ఆ విషయం చెప్పి ఏం లాభం అని ఇక ఆలోచించుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఇక ఎలాగైనా ఆ ఆదిత్యని చంపేయాలి, ఆ తర్వాతే నేను అనుకున్నది ఈ ఇంట్లో సాధించగలుగుతాను. ఆ ఆనంది కూడా ఎప్పటికీ ఆదిత్య లేకపోతే ఈ ఇంట్లో పని మనిషి అయిపోతుంది. అప్పుడు ఈ ఇంటి ఈ ఆస్తికి పెద్ద కో పెద్ద కోడలు కాకపోయినా నేనే వారసత్వాన్ని అందిస్తాను. ఇక ఎలాగో ఆ ఆనందికి ఆ ఆదిత్యతో సంతోషం అనేది లేదు. ఇక ఆదిత్య లేకపోతే ఎప్పటికీ పిల్లలు కూడా ఉండరు. ఆ తర్వాత నాదే పై చేయి, ఈ ఇంట్లో నేనే యజమానురాల్ని. ఈ చైతన్య ఆదిత్య ఉన్నంతసేపు అన్నయ్య అన్నయ్య అని తన వెనకాలే తిరుగుతుంటాడు. నాకు అన్నయ్య అంటే ప్రాణం, నేను అన్నయ్యని ఎవరేమన్నా ఊరుకోను అని నన్ను టార్చర్ పెడతాడు. ముందుగా ఈ ఆదిత్య పని పట్టాలి అని జీవన తన మనసులో రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య సునందకి మామ్ నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్తూ ఉంటాడు. అది విన్న జీవన, అబ్బా చైతన్య లేని సమయం ఇదే, ఎలాగైనా ఈ ఆదిత్యని మనం ఎవరికీ తెలియకుండా ఎలాగో కాళ్ళు లేవు, ఇక మెట్లపై నుంచి తోసేస్తే దేనికో ఒకదానికి తగిలి అక్కడికక్కడే చనిపోతాడు. ఇక ఆ విషయం తనే కాలు జారి కింద పడిపోయాడన్న అని అనుకుంటారు. ఎందుకంటే వా అతనికి కాళ్ళు లేవు కాబట్టి. ఇదే ఇదే మంచి సమయం, ఈ సమయంలో ఆ ఆదిత్య పని పట్టాలి. ఇక ఆనంది ఎప్పుడూ వంటగదిలోనే ఉంటుంది, ఆనంద చూడదు. ఇటు అత్తయ్య గారు హాల్లో ఎప్పుడు కాలుపై కాలు వేసుకొని కూర్చుంటుంది, తన ఇక చూడదు. ఒంటరిగా ఉన్న ఈ ఆదిత్యని ఎలాగైనా మెట్లపై నుంచి తోసేయాలి, ఎప్పుడూ తను అక్కడే కూర్చుంటాడు అని జీవన అనుకుని వెంటనే ఇక ఆదిత్యనే గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య మెట్ల పక్కనే ఉన్న సడ అక్కడ కూర్చొని ఇక బుక్ రాస్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్యని చూసి వీడు ఎప్పుడూ ఏదో ఒకటి రాస్తూనే ఉంటాడు, రాస్తే రాయనివ్లే, నాకు మంచి సమయం అయితే ఇచ్చాడు, బాగానే నేను అనుకున్నట్లు ఎవరూ లేరు, ఇప్పుడే మంచి సమయం అని ఇక జీవన అనుకుని వెంటనే జీవన ఆదిత్యని తోసేయాలని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన నెట్టేస్తూ ఉండే టైంలోనే అక్కడికి సునంద వస్తుంది. సునంద అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక సునంద జీవన అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి తను హాల్లో కూర్చుంటుంది అనుకున్నాను, ఇక్కడికి ఎప్పుడొచ్చింది? అవును ఆదిత్యని తోసేయబోవడం చూసిందా ఏంటి అని జీవన టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏంటి జీవన ఏం చేస్తున్నావు, ఆదిత్యని మెట్లపై నుంచి తోసేయాలని చూస్తున్నావా అని ఇక వెంటనే సునంద జీవన చెంప పలగొడుతుంది. అప్పుడే ఆనంది అక్కడికి వస్తుంది. ఏంటత్తయ్య గారు ఏం జరిగింది అని అంటూ ఉంటుంది. ఈ జీవన ఏం చేస్తుందో తెలుసా, తన తల్లేమో నా కొడుకు ఇలా ఉండడానికి కారణమైంది, ఇప్పుడు ఆదిత్యని మెట్లపై నుంచి తోసేయబోతుండగా నేను చూశాను, నేను కనుక చూడకపోతే నా కొడుకు ఈరోజు నాకు దూరం అయ్యేవాడు అని ఇక చాలా కోపడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య గారు మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, అవునానంది, జీవన ఎంత మంచిదో, మన మీద పగలేదు, ప్రేమతో పెళ్లి చేసుకుందని నేను అనుకున్నాను, కానీ తన తల్లిపై మనకున్న కోపానికి తను పగ తీర్చుకోవడానికి ఆదిత్యాన్ని చంపాలని చూస్తుందని నేను అనుకోలేదు అని ఇక సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడే శశికాంత్ బయటికి వస్తాడు. ఏంటి సునంద ఏమైంది అని అంటూ ఉంటాడు. ఇక ఏమవ్వటం ఏంటండి, ఇక మనం తీ శత్రువును కూతుర్ని ఇంట్లో కోడలుగా తెచ్చిపెట్టిండు ఆ చైతన్య, ఇప్పుడు అది నా కొడుకునే చంపాలని చూస్తుంది అని సునంద చెప్పగానే శశికాంత్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి సునంద అని అంటూ ఉంటాడు. అవునండి, నేను అక్కడి నుంచి వస్తూ ఉన్నాను, అప్పుడే జీవన ఇక ఆదిత్య వెనకాల నుండి నెట్టేయబోతుండగా నేను చూశాను, నేను అరవడంతో తను ఆగిపోయింది అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే శశికాంత్ షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక బయట నుంచి చైతన్య వస్తూ ఉంటాడు.
చైతన్య సునంద అరవడం చూసి ఏంటి మామ్ ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. ఏంటి జరగడం ఏంటిరా, ఈరోజు నా శత్రువు కూతుర్ని కోడలిగా తీసుకొచ్చి పెట్టావు. తను కోడలిగా మారినాక తన తల్లిదండ్రులను వద్దనుకుంది అని నేను నేను కోడలుగా స్వీకరించాను. కానీ తను ఏం చేసిందో తెలుసా అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య ఏంటి మామ్ ఏం చేసింది జీవన అని అంటూ ఉంటాడు. అప్పుడే తను నీపై ప్రేమతో ప్రేమించలేదురా, తను మన మీద పగ తీర్చుకోవడానికి ప్రేమించినట్లు నటించింది, నిన్ను పెళ్లి చేసుకుంది, ఇప్పుడు ఆదిత్యని చంపాలని చూసింది అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు చైతన్య అయితే. ఏంటి మామ్ చెప్పేది అని అంటూ ఉంటాడు. అవును నిజం చెప్తున్నానురా, నేను అటు నుంచి వస్తూ ఉండగా జీవన ఆదిత్యని అక్కడే కూర్చొని ఆదిత్య ఏదో రాస్తూ ఉండగా మెట్లపై నుంచి తోసేయబోయింది. అదే సమయానికి నేను వెళ్ళకపోతే వాడిప్పుడు ఏమైపోయేవాడో అని ఇక చాలా కోపడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే చైతన్య చాలా కోపంతో ఈ జీవన మారదు, ఈ జీవన ఇంతకు ఇంత అనుభవించాలని నేను పెళ్లి చేసుకున్నాను, కానీ తను మారదు. ఈ విషయం ఇంట్లో తెలిస్తేనే తనని బయటికి పంపిస్తారు, ఆ విధంగానైనా కుమిలి కుమిలి చస్తుంది అని చైతన్య తన మనసులో అనుకుని వెంటనే ఈ విషయం తెలుసుకుంటాడు కదా ఆదిత్యాన్ని చంపాలని చూసిందని చెంప పలగొడతాడు జీవనది. అప్పుడే ఇక జీవన అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి వీడు నా గురించి నిజం చెప్తాడా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య, మమ్మీ నీకు ఒక విషయం చెప్పాలి, నేను అసలు జీవనని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు మమ్మీ, మీ కోపానికి నేను ప్రతీకారం తీర్చుకోవడానికే పెళ్లి చేసుకున్నాను. అసలు నిజం చెప్పాలంటే వాళ్ళమ్మ జ్యోతి గారు అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణం కాదు అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. అప్పుడే ఏంట్రా నువ్వు మాట్లాడేది ఏమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవును మామ్, అసలు మన అన్నయ్యకి ఈరోజు ఈ విధంగా ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం జ్యోతి గారు కాదు, ఈ జీవన. ఆ రోజు కార్ డ్రైవింగ్ చేసి ఇక అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణం అయ్యింది ఈ జీవన. కానీ తన కూతురు పరువు పోకూడదని, తన కూతురు పోలీస్ స్టేషన్లో ఉండవలసి వస్తుందని ని ఇక నిజమంతా తన మీద వేసుకొని ఇక తను నింద మోసింది. తన కూతురు చేసిన పాపానికి తను అనుభవిస్తుంది అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వనేది అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవును మామ్, ఆ రోజు ఇదే జరిగింది, అసలు యాక్సిడెంట్ చేసింది జీవన. ఇక హాస్పిటల్కైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్న అన్నయ్యని హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళకుండా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తన తల్లి ఎంత చెప్పినా వినలేదు. అప్పుడే ఇక నా ఫ్రెండ్ వాడు నాకు చెప్పాడు ఈ విషయం అంతా. నేను యుఎస్లో ఉన్నప్పుడు ఈ విషయం తెలిసాకే నేను ఇక్కడికి వచ్చి తనని ట్రాక్ చేసి ప్రేమించినట్లు పెళ్లి చేసుకున్నట్లు నటించాను, ఇంటికి తీసుకువచ్చాను. కానీ తన మీద ప్రేమతో పెళ్లి చేసుకోలేదు. తన మీద పగ తీర్చుకోవడానికే నాకు ప్రాణానికి ప్రాణమైన నా అన్నయ్యని ఈ విధంగా చేసిన దానికి ప్రతి ప్రతీకారం తీర్చుకోవడానికే నేను తనని పెళ్లి చేసుకున్నాను. కానీ మా అన్నయ్యని ఈరోజు ఈ పరిస్థితిలో ఉంచింది. ఇక మర్యాదతో ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పొద్దనుకున్నాను. నేనే తనని ఇక టార్చర్ పెట్టి చూడాలనుకున్నాను. కానీ ఇప్పుడు మా అన్నయ్యని చ మా అన్నయ్యని చంపాలని చూస్తుందా? ఇక తను మారదు, తనకి ఇక తగిన శాస్తి జరగాలి అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, ఏంట్రా నువ్వు మాటలతోటే సరిపెడుతున్నావు, తనకి మాటలతో సరిపోదు. ఇక తనని ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తేనే తను తన తల్లిదండ్రులు దూరం అయిపోయింది, ఇప్పుడు మన ఇంట్లో నుంచి కూడా దూరం అయిపోతుంది. అప్పుడు ఎవరు తనని ఇంట్లోకి రానివ్వరు, తను రోడ్డు పాలు. ఇక చూడడం కాదు, తనని గెంటేయాలి అని సునంద ఇక జీవన మెడ పట్టుకొని బయటికి నెట్టేస్తుంది. ఈ విధంగానైతే ఆదిత్యని చంపాల చంపాలని చూసిన జీవనని చూసి జీవనకి తగిన విధంగా చైతన్య సునంద అయితే బుద్ధి చెప్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.